పౌలుకు తీతు అనేటువంటి ఒక ఆత్మీయ సహోదరుడు, ఆయన యొక్క ఆత్మీయ కుమారుడు లేకపోతే పరిచారకుడు ఉన్నాడు. ఇద్దరు కూడా ఒకే ఆత్మ వలన కలిగిన అడుగుజాడల్లోనే నడుచుకున్నారు. పరిశుద్ధాత్మ వారి ముందు పెట్టినటువంటి ఫుట్ ప్రింట్స్లోనే ఇద్దరు నడుచుకున్నారు. పౌలు అట్లాగే నడుచుకున్నాడు, తీతు అట్లాగే నడుచుకున్నాడు. సేవలో ఉండేటువంటి సేవకులకు, తోటి సేవకులకు ఇది ఎంత మంచి మాదిరి. ఆత్మదేవుడు వారి ముందు పెట్టినటువంటి అడుగుజాడల్లో అందరూ సేవకులు అలాగే నడుచుకుంటే వారిలో ఇక ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. సో మన క్రిస్టియానిటీలో మనం గమనించేది ఏంటంటే రెండు ఉంటాయి. మనకు ఒక వైపున ఆజ్ఞ ఉంటుంది, ప్రీసెప్ట్ అంటారు. అండ్ ఇంకొక వైపున అనుకరణ. అనుకరణ అంటే ఇమిటేషన్, ఎగ్జాంపుల్ ఉంటుంది, మాదిరి ఉంటుంది. ఆజ్ఞ మనకు దేవుడి యొక్క ఆదేశాన్ని తీసుకుని వచ్చి మనల్ని ఈ ప్రకారము చేయమని సవాల్ చేస్తుంది. కానీ ఈ యొక్క ఇన్విటేషన్ ఏదైతే ఎగ్జాంపుల్ ఉందో ఇది మనల్ని సవాలు చేయదు, మనల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంది. ఇదేమో మనల్ని శాసిస్తుంది, ఆజ్ఞ మనల్ని శాసిస్తుంది, కానీ మాదిరి మనల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంది. సో ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆజ్ఞ మిమ్మల్ని ఒక ఎత్తైన కొండ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ మీతో చెప్తుంది, కఠినంగా చెప్తుంది, కొండ ఎక్కు, అది ఏ సహాయము చేయదు. కానీ ఎగ్జాంపుల్ అక్కడికి వచ్చిన తర్వాత మీతో ప్రేమతో చెప్తుంది, కొండెక్కాలి నువ్వు, నేను ముందెక్కుతాను, ఎట్లా ఎక్కుతున్నానో చూడు, నా వెంట నువ్వు కూడా ఫాలో అవు. సో ఈ యొక్క ఎగ్జాంపుల్ మొదట ఒక కాలు ఒక చోట పెట్టినప్పుడు చెప్తుంది, చూడు ఎట్లా పెడుతున్నాను. నెక్స్ట్ది పెట్టినప్పుడు చూడు ఎట్లా పెడుతున్నాను. చెయ్యి ఒక చోట ఆ యొక్క కరుకు రాతిని పట్టుకున్నప్పుడు ఎట్లా పట్టుకున్నానో చూడు, ఎట్లా పట్టుకున్నానో చూడు, ఈ సందులో ఎట్లా కాలు పెట్టానో జారకుండా చూడు, ఇక్కడికి నేను ఎట్లా పోయానో చూడు అని ఎగ్జాంపుల్ ముందు పోతూ మనకు అడుగు జాడల్ని విడిచిపెడుతుంది కనుక మనం ఈజీగా పైకి వెళ్ళిపోవచ్చు. ఆజ్ఞ మాత్రం కిందే నిలబడి కొండెక్కు అంటుంది, ఏమీ చెయ్యదు. సో జీసస్ మన కోసం ఏం చేశాడంటే జస్ట్ ఎగ్జాంపుల్గా ఒక ప్రీసెప్ట్ని ఇచ్చేసి ఊరుకోలేదు. మనకు ఆ ప్రీసెప్ట్ని ఆయనే మొదట గైకొని ఒక గొప్ప ఎగ్జాంపుల్ని మన ముందు పెట్టాడు. సో మనకు ఉట్టి ఆజ్ఞే ఉంటే మనము చేసేవారమే కాదు, చేయాల్సిన అవసరము లేదు, ఎందుకంటే చేత కాదు. కానీ మనకు ఎగ్జాంపుల్ని కూడా దేవుడు పెట్టాడు, మాదిరిని దేవుడు పెట్టాడు కనుక ఇప్పుడు మనము సాకులు చెప్పలేము.